జల్లు వారి యొక్క హృదయంలో కురిసినటువంటి భావాల జల్లు వెండి తెర మీద ఒక జీవిత చిత్రంగా మనకు ఆవిష్కృతమైంది.
మీరు ఆల్రెడీ అది తీస్తున్నారండి.
ఇది నిజంగా వారికి మనం ఎంతో హృదయపూర్వకంగా అభినందనలు తెలియచేయవలసినటువంటి సమయం. మనం ఎంత చెప్పుకున్నా ఇంకా ఎంతో మిగిలి ఉండేటువంటి ఆనందాన్ని మనం పొందుతున్నాం. మనందరూ హృదయపూర్వకంగా ఒక్కసారి మీ మీ స్థానాల్లో నుంచుని వారికి గౌరవం ప్రకటిద్దాం.
ఈరోజు యాక్చువల్లీ సాలూరి వాసురావు గారు కూడా రావాలండి ఈరోజు పనికి. ఆయన అనుకోకుండా రికార్డింగ్ ఉండిపోవడం వల్ల సాలూరి వాసురావు రాలేదు. వాసురావు గారు ఈ సినిమాకి మ్యూజిక్ చేశారండి.
మ్యూజిక్ దర్శకులు
మ్యూజిక్ దర్శకులు వాసురావు గారు, సాలూరి రాజేశ్వరరావు అబ్బాయి. ఆయన వస్తానన్నారు కాకినాడ, అనుకోకుండా ఆయన రికార్డింగ్ పడడం వల్ల రాలేకపోయారు. అయినా మనకు రామారావు స్థానాన్ని భర్తీ చేశారు. నిజంగా ఇంత గొప్ప సినిమాని రామారావు తీసుకుని అందరికీ కూడా చూపించడం అనేది నిజంగా మన ధన్యులు అండి అందరూ కూడా, మన కాకినాడ వాసులు. రామారావు మా ప్రేక్షకులందరి తరఫున కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తాం సార్.
తెలియజేస్తూ ఒక్క మాట, రామారావు గారు 2 నిమిషాలు మాట్లాడే ముందు ఒక ప్రత్యేకంగా అభినందించవలసిన విషయం ఏంటంటే, ఈ సినిమాకి దాదాపు 50 ఏళ్ళు దాటిన వాళ్లే వస్తారనుకున్నాం, కానీ 40 ఏళ్ల లోపు వాళ్ళు కూడా ఇక్కడ చాలా మంది కనిపిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ రామారావు గారిని, ఆయన మాట్లాడలేరు, చాలా కష్టం నాకు తెలుసు, ఎందుకంటే ఆయన మాటల మనిషి కాదు, వెండి చేతల మనిషి అని మనకు అర్థమైంది. అయినప్పటికీ కృతజ్ఞతలు చెప్పమని మాత్రం కోరుతున్నాను. వారిది కాకినాడే.
ఇంత కాకినాడలో జన్మించిన ఘంటసాల సినిమా ద్వారా నాకు ఈ యొక్క ఖ్యాతి గౌరవం దక్కినందుకు నిజంగా భగవంతుణ్ణి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. మీ అందరికీ తెలియని ఒక విషయం ఏమిటంటే, భారతదేశంలో ఏ గాయకునికి కూడా ఇంచుమించు ప్రపంచ చరిత్రలో ఏ గాయకుని మీద కూడా పూర్తి నిడివి చిత్రం రాలేదు ఇంతవరకు. ఆ ఖ్యాతి ఘంటసాల గారికి దక్కింది. అది చేసుకునే భాగ్యం నాకు భగవంతుడు ఇచ్చాడు. మీరందరూ కూడా ఇంత రెస్పాన్స్ నేను ఊహించలేదు. ఇంత రెస్పాన్స్ ఇచ్చినందుకు నేను చాలా ధన్యుణ్ణి, కృతజ్ఞుని. Thank you, thank you.
ఆ ఖ్యాతి ఘంటసాలదే కానీ ఆ సాహసం మాత్రం చిత్తజల్లు వారిదే.
ఈయన పొన్నంరాజు గారు, ఈయన రామారావు డైరెక్టర్.
ఎన్నాళ్ళైందండి సినిమా తీసిది?
చాలా 6 సంవత్సరాలు
ఆయన
ఇంకా ఎక్కడ రిలీజ్ అవ్వలేదంటారా? ఏంటి థియేటర్లో ఎక్కడ రిలీజ్ అవ్వలేదా?
లేదు, కాలేదు కాలేదు.
మంచి కూడా ఇస్తాను.
మీరు సగమే చూసి చాలా బాగుంది అంటున్నారు, పూర్తిగా చూడండి.
రావాలి, రికార్డింగ్లో ఉండిపోయారని చెప్పి రాలేదని చెప్పి నేను చెప్పాను.
సార్
బాగుంది సార్ సినిమా మాత్రం.
ఒక్కసారి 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 అండి, ఒక్కసారి అండి, ఇలాగే ఒక్కసారి ఒక్కసారి.
ఆయన రామారావు.
Thank you sir.